15:58లో ఉంటది. మన ప్రయాసము మన కష్టము ಕೆల మనుషులు వృధా చేస్తారేమో కానీ, కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి అమ్మా స్థిరులను కదలని వారు ప్రభు యొక్క కార్యాభివృద్ధి యందు ఎప్పటికి కూడా మనం ఎలా ఉండాలంట? ఆసక్తి కలిగి ఉండాలి. నిరుత్సాహపడకూడదు. దేవునికి మహిమ కలుగును గాక. ఆలయం నిండా జనం ఉండాలి. అది బయట కూడా మెదరాత్రి వచ్చిన దర్శనం ఏంటంటే బయట కూడా ఉన్నారండి జనం. బయట ఉన్న వాళ్ళు లోపలికి కేకేస్తున్నారు, ఖాళీ ఉంది లోపలికి రండి అంటున్నాం. ఆమె. ఇప్పుడు మనం ఎలా ఉండాలి? ఇప్పుడు ప్రభు యొక్క కార్యాభివృద్ధి అంత ఎలా ఉండాలంటే కదలని వారును స్థిరులునై ఉండాలి వద్దా? దేవునికి మహిమ కలుగును గాక. అంటే మన దేవుడు అన్యాయస్తుడు మాత్రము కాదు. మీరు చదువుకున్నారు లేదో కానీ లూకా సువార్తలో మనం చూస్తాం, చిన్న మంద భయపడకు, ఈ కొంచెంలో నమ్మకముగా ఉన్నవాడు ఎక్కువలో కూడా నమ్మకముగా ఉండగలరు. హల్లెలూయా. చెప్పండి గట్టిగా, ఎందులో నమ్మకంగా ఉన్నవాడు?